నమస్తే, welcome to R T V nine Telugu news. Medchal జిల్లా దుండిగల్ మున్సిపాలిటీ గండిమైసమ్మ డబుల్ బెడ్రూమ్ కాలనీలో ఎంతో కాలం నుండి నీటి సమస్యను ఎదుర్కొంటున్నందుకు వారికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నూతన బోరు ఓపెన్ చేసి నీటి సమస్య పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయం చైర్మన్ బొంగునూరు శ్రీనివాస్ రెడ్డి, రాములు గౌడ్, నాగమణి, మధు, నాగేష్, గణేష్, సురేష్, రఫీక్, భాస్కర్, వినోద్ గిరి, గౌస్, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? పదో వార్డులో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ కాలనీలో కొన్ని మౌలిక సదుపాయాలు అవసరం ఉన్నాయని కాలనీ వాళ్ళు మా దృష్టికి తీసుకురావడం, అలాగే వాళ్ళ కోరిన విధంగా ఈరోజు నీటి సమస్య బాగా ఉందని చెప్పంగానే మున్సిపాలిటీ ద్వారా ఇమీడియట్లీ ఒక బోర్ మోటారు ఏర్పాటు చేసి వాళ్ళకు మంచినీటి సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. దాంతోపాటుగా ఒక వారం రోజుల క్రితం కాలనీకి వచ్చిన తర్వాత మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చదువుకోవడానికి స్కూల్కి పంపాలంటే బస్తీలకు చాలా దూరం ఉంది కాబట్టి అంగన్వాడీ సమస్య ఉందని అంటే కూడా ఇమీడియట్లీ అంగన్వాడీ స్కూల్కి కూడా పది లక్షల రూపాయలతోని శాంక్షన్ చేయించడం జరిగింది. దాంతోపాటు కలెక్టర్ గారు కూడా పూర్తి స్థాయిలో మనకు సహకరించి ఆ అంగన్వాడీ స్కూలుకు కూడా రెండు వందల యాభై గజాల జాగా ఇమీడియట్లీ వాళ్ళు పొజిషన్తో సహా చూపించడం జరిగింది. ఇవన్నీ కూడా మేము కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న గారి నాయకత్వంలో స్థానికంగా ఉన్నటువంటి మా పెద్దలు శ్రీశైలం అన్న గారు, అలాగే హనుమంత్ రెడ్డి అన్న గారు, భూపతి రెడ్డి అన్న గారి నాయకత్వంలో కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలన్న సదు సంకల్పంతో ప్రజా సమస్యలను తీర్చే విధంగా, ప్రజల మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా మేము ఎల్లవేళలా కూడా జనాలకు అందుబాటులో ఉంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా మీకు ఏ సమస్యలను కూడా డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ఒక హెల్త్ కేర్ సెంటర్ కావాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. అది కూడా త్వరలోనే కూడా మా పెద్దలతో సమా మాట్లాడి త్వరలోనే ఏర్పాటు చేసే విధంగా కూడా మేము చేస్తామని చెప్పేసి సందర్భంగా కాలనీవాసులకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మీరు ఇక్కడ కూడా సొసైటీ ఏర్పాటు చేసుకుంటా ఉన్న ఉంటున్నారు. దానికి సంబంధించి కూడా మా పెద్దల సహకారం తీసుకొని వారిని ఇక్కడ పిలిచి వారి ఆధ్వర్యంలో కూడా కమిటీ మీ సొసైటీ ఏర్పాటు చేసే విధంగా మేము కృషి చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని కలిసిమెలిసి, ఇది ఒక మినీ ఇండియా కాబట్టి అన్ని మతాల వారు అన్ని కులాల వారు సహజీవనం చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా సామరస్యంగా శాంతియుతంగా అందరూ కలిసి జీవించాలని చెప్పేసి అప్పుడే మీ కాలనీ అభివృద్ధి పథంలో దూసుకెళ్తాది. ఎందుకంటే మీకు మౌలిక సదుపాయాలు చాలా అవసరం ఉన్నాయి. ఇంకా ఇప్పుడు మెయిన్ అవుట్లెట్ డ్రైనేజ్ సమస్య ఉంది. ఆ డ్రైనేజ్ సమస్య కూడా మీకు కావాలంటే కూడా మీకు మీరందరూ కలిసి ఉంటే, మీరందరూ సమిష్టి నాయకత్వం ఉంటేనే మీరందరూ కూడా ఈ సమస్యలను పరిష్కరించే విధంగా మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మీ అందరి మేలు కోరే విధంగా కూడా పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమానికి మనకు పిలువంగానే ప్రతిసారి కూడా ఎప్పటికీ అందుబాటులో ఉండు, నేను కూడా ఉన్నాను మా అన్నంబడి అని చెప్పేసి ఎప్పటికప్పుడు పిలువంగానే వస్తున్నటువంటి మా స్థానిక మాజీ సర్పంచ్ రామగౌడ్ గారు, ప్రస్తుతం ఏడో వార్డు కౌన్సిలర్, తను కూడా మీకు అందరూ కూడా ఒకవేళ నేను అందుబాటులో లేకున్నాను కూడా తను నేను కూడా ఉంటానన్న అందుబాటులో అని చెప్పేసి ముందుకు వస్తున్నందుకు కూడా మీ కాలనీ వాసులందరి తరఫున నేను కూడా మా తమ్మునికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఉన్నాను. ఎప్పుడు కూడా ఎల్లవేళలా కూడా ఒకవేళ నేను అందుబాటులో లేకున్నా తమ్ముడు ఉంటాడు, తమ్ముడు అందుబాటులో లేకున్నా నేను ఉంటాను, లేదా ప్రభాకర్ రెడ్డి గారు కూడా వైస్ చైర్మన్, మాజీ వైస్ చైర్మన్, మరి ఇంకా మా ఆరో వార్డు కౌన్సిలర్ రమాదేవి గారు కూడా మీరందరూ కూడా మీకు అందుబాటులో ఉంటాం. కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా ప్రజలకు సేవ చేసే విధంగా మేము ఉంటాం కాబట్టి మీరు మీరు అభ్యున్నతులకు రావాలని చెప్పేసి మనసా వాచా మేము కర్మనా కోరుకునే వ్యక్తులము. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. తీసుకో వాయిస్ తీసుకో.
ఈరోజు ఒక చక్కటి పండగ వాతావరణం. ఎందుకంటే మేము వచ్చి కరెక్ట్ పది రోజులు కూడా కాలేదు ఈ కాలనీకి వచ్చి విజిట్ చేసి. మీ మీరందరూ కూడా లోకల్ కౌన్సిలర్ అయినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారికి మనందరి తరఫున ఒకసారి చప్పట్లతో ధన్యవాదాలు తెలియాల్సిందిగా కోరుతున్నాము. సోదరులారా, మీరందరూ అక్క చెల్లెలు మీరందరూ కూడా ఒక్కసారి గమనించండి. ఎందుకంటే దాదాపు పది రోజుల కిందనే మేము వచ్చినాం. వచ్చి ఒక అంగన్వాడీ, ఎందుకంటే పిల్లలకి చాలా ఎంతో ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో ఫస్ట్ పది లక్షలతో మీకు శాంక్షన్ చేయడం జరిగింది. మరియు నీళ్ళ సమస్య కూడా ఉంది అనే ఉద్దేశం ఉంది అనే ఉంది ఉంది కాబట్టి బోరు బోరు కూడా వేపించడం జరిగింది. బా భగవంతుని దయ, మీరందరి సహకారంతో మంచి నీళ్ళ మంచి నీళ్ళ సదుపాయం కూడా చేయడం జరిగింది. ఇంకా మరియు పెద్ద సమస్య ఏంటంటే లీడర్లు మీకు మంచి దొరికిరు, కానీ మీ అంతలో మీకు ఇప్పుడు రఫీకు ఇంకా ఇది నువ్వు చెప్పినట్టు మీకు మీకు శృతి లేదు. కాబట్టి అన్న ఈ రెండు రోజులల్లా మీరు అన్నట్టు ఫస్ట్ బ్లాక్ల ఒక ఇద్దరిని చూసుకొని ఆ తర్వాత వాళ్ళే ఒక ప్రెసిడెంట్ని కూడా ఎన్నుకోవాలని కోరు కోరుకుంటూ మీకు అందరూ కూడా ముఖ్య గమనిక దయచేసి మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, మేము ఇలాంటి సమస్యలు అంటే ఇందిరమ్మ ఇల్లు కానీ రాజీవ్ గొల్పగా మేము ఎట్లాంటి నిజాంపేటలో, బహాదుర్పల్లిలో ఇలాంటి ఇందిరమ్మ మేము పది పదిహేను ఏళ్ళ నుంచి చూస్తున్నాము. కాబట్టి దయచేసి కూడా మీరు అందరు సహకరిస్తేనే మేమేమైనా మీకు మౌలిక సదుపాయాలకు ముందుకు పోవచ్చు. ఇక మీరు మీరు గుంజు కొట్టుకోరు అనుకోండి, ఇక పల్చగా అయిపోయి డెవలప్మెంట్ విషయంలో కూడా ఎవ్వరు కూడా మీరు ఏం చేయలేని పరిస్థితి కూడా గమనించాలని కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Thanks అండి, బోర్ వేయించినందుకు. ఇట్లాంటి.